అందరికీ నమస్కారం, నేను Bhanu Mekala. Welcome to our channel. Kirrak R P గాడికి ఏం పోయే కాలం వచ్చింది నాకేం అర్థం కావట్లా. వాడు ఎందుకని హ్యాపీగా జబర్దస్త్లో ఒక మంచి పేరు తెచ్చుకొని జబర్దస్త్ ద్వారా, జబర్దస్త్ జడ్జీల ద్వారా, నాగబాబు గారి ద్వారా, రోజా గారి ద్వారా మంచి మార్కులు దొబ్బేసేసి వాడి కన్నింగ్ యాటిట్యూడ్ని జబర్దస్త్లో చూపించేసి ఎవరైతే అవకాశం ఇచ్చారో, ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళందరినీ కూడా ఆ పెట్టిన చెయ్యినే నరికేసేసేటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి KIRAK RP గాడు ఎలాగోలాగా ఆ జబర్దస్త్లో కొంత నాలుగు రాళ్ళు సంపాదించుకొని బయటకు వచ్చి చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు, పెద్దారెడ్డి పులుసు అని ఈ స్టైల్లో రకరకాల బ్రాంచీలు పెట్టుకుని చేపల పులుసు మీద కూడా బ్రహ్మాండంగా సంపాదించేసేసి ఆ చేపల పులుసులో కూడా ఎమడలేక, లేకపోతే అది ఎవరికన్నా బ్రాంచీలకు ఇచ్చేసాడో ఫ్రాంచైజీలుగా తెలియదు కానీ అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చాడు. వాడు రాజకీయాల్లో రావడానికి ఎందుకు ప్రధాన కారణం అనేది నాకైతే తెలియదు. కానీ వాడి వీడియోలు ఏదో చూస్తే నేను రాజకీయాల్లో రావాలని ఉందని చెప్పి ఆ రోజా గారు ఏదో గతంలో ఏదో ఇంటర్వ్యూ చేస్తే రాజకీయాల్లోకి వస్తానండి అని డెఫినెట్గా వస్తానని చెప్పిన ఈ KIRAK RP గాడు చాలా దారుణంగా మాట్లాడుతున్నాడండి. ఆ సేమరాజా అనే వ్యక్తి ఎడిపోయాడో తెలియదు, సేమరాజా గాడు ఎడిపోయాడో తెలియదు, సేమరాజా గాడి వీడియోలు లేవు గత కొంతకాలం నుంచి, అసలు ఆ ముఖమే కనపట్ల సేమరాజా అనే వ్యక్తి. కానీ ఇప్పుడు సేమరాజా గాడి ప్లేస్లో KIRAK RP గాడు వచ్చేసాడండి. ఈ KIRAK RP గాడు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి ఆర్ఏ శ్యామల గారిని ఏ రకంగా ట్రోల్ చేస్తున్నాడో, ఏ రకంగా దూషణలు చేస్తున్నాడో, విమర్శలు చేస్తున్నాడో మీకు ఒకసారి వినిపిస్తా. ఆవిడ ఎక్కడో ఏదో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక అఫీషియల్ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చే వెళ్ళింది అక్కడికి. అక్కడ ఎవరికి ఉండే కార్యకర్తలు వాళ్ళకు ఉంటారండి, ఎవరికి ఉండే అభిమానులు వాళ్ళకు ఉంటారు. ఈవెన్ నాకైనా కూడా నాకుండే అభిమానులు నాకు ఉండారు. శ్యామల గారు ఆవిడ ఒక ఫిల్మ్ యాంకరు, ఇండస్ట్రీలో ఉంది, ఆవిడకంటూ ఒక సపరేట్ గుర్తింపు ఉంది. వైసీపీ పార్టీలో కూడా ప్రస్తుతం స్పోక్స్ పర్సన్గా ఆవిడ కొనసాగుతుంది. ఆవిడకుండే ఫ్యాన్స్ లేకపోతే ఉండే అభిమానం ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఉండరా? మరి ఎవడో కార్యకర్త అతను ఎవరో శ్యామల గారిని అభిమానిస్తూ చేతిలో ఇలా కర్పూరం పెట్టుకుని ఇలా ఆవిడకి బ్లెస్సింగ్ లేకపోతే ఇలా ఇస్తుంటే ఆవిడ వద్దు, చేతిలో కర్పూరం వద్దని చెప్పి ఆవిడ స్టైల్లో ఆవిడ ఏదో చెప్పింది ఆ స్టేజ్ మీద ఉండి. దాన్ని వీడు ఎలా ట్రోల్ చేస్తున్నాడో తెలుసా ఈ KIRAK RP గాడు? ఒకసారి వినిపిస్తా చూడండి.
ఒకసారి చూద్దాం, బాగా చూడండి. ఎవరైనా యాక్టింగ్ నేర్చుకోవాలనుకున్నా, సినిమాల్లోకి వెళ్ళాలనుకున్నా, చరిత్ర సృష్టించాలనుకున్నా, సినిమా హాల్లో క్లాప్స్ కొట్టించుకోవాలనుకున్నా ఈవిని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
మరి నువ్వు కూడా అదే ఇండస్ట్రీ నుంచి వచ్చావు కదరా పోరంబోక, నువ్వు కూడా అదే ఇండస్ట్రీ నుంచి వచ్చావుగా కిరాక్ ఆర్పీగా, నువ్వు రాలేదా? నువ్వే ఇండస్ట్రీ నుంచి వచ్చావు వేస్ట్ ఫెలో. మరి ఇప్పుడు నిన్ను చూసి ఏం నేర్చుకోవాలి?
వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి, క్లాప్స్ కొట్టాలి, ఎలా విజిల్ కొట్టాలని శ్యామల గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా నమ్మక ద్రోహం ఎలా చేశావు, జబర్దస్త్లో అన్నం పెట్టిన జబర్దస్త్ని ఎలా దూషణ చేశావు, లేదంటే నీకు నువ్వు బాగుండాలని చెప్పి నీ నీ ఫంక్షన్కో లేకపోతే నీ చేపల పులుసు ఓపెనింగ్కి వచ్చిన రోజా గారిని ఎలా వెన్నుపోటు పొడిచావో, ఆవిడ ఎన్ని మాటలు అంటున్నావో ఈ నేర్చుకోవాలా నిన్ను వేస్ట్ ఫెలోగా? ఈ ఎదవ యాక్టింగ్ చేస్తున్నాడండి వీడు, ఎంత దారుణమైన యాక్టింగ్ చేస్తున్నాడు తెలుసా వీడు.
వీళ్ళు ఈవిడ చేస్తున్న ఎక్స్ప్రెషన్స్ అసలు ఓయమ్మా సాధించిందని చేతిలో కర్పూరం పెట్టుకొని అలా తిప్పుతుంటే ఆవిడ వచ్చేసి కన్నయ్య వద్దు అలా వద్దు అంటుంది, మళ్ళీ దండం పెడుతుంది, మళ్ళీ ఇటు ఇటు తిప్పు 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 అంటుంది, మళ్ళీ వద్దు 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 అంటుంది. ఏంది ఇది? సావిత్రి గారు క్షమించండి, మిమ్మల్ని మించిన నటి మళ్ళీ పుట్టేసింది. సభలో నాకు అర్థం కావడం లేదు. ఈ వీడియో గనక పక్క రాష్ట్రాలలో పక్క దేశంలో ఉండే ప్రజలు కానీ చూస్తే, ఈ హారతి తిప్పడం, ఈ కర్పూర హారతి చూస్తే నువ్వేమన్నా డొక్కా సీతమ్మ గారివా, రాణి రుద్రమ్మ గారివా,
అరే నువ్వెవడవరా ఇప్పుడు శ్యామల గారిని డొక్కా సీతమ్మ లేకపోతే రాణి రుద్రమ్మ, ఝాన్సీ లక్ష్మీబాయి అని నువ్వు చెప్తున్నావు. అసలు నువ్వెవడవు ఇంతకీ? ఏంటి నీకున్నటువంటి రైట్ ఏంటి? తెలుగుదేశం పార్టీలో నీకు మెంబర్షిప్ ఉందా? అసలు ఏంటి నీ పోస్ట్ ఏంటి చెప్పు, నీకున్నటువంటి అర్హత ఏంటి?
ఝాన్సీ లక్ష్మీబాయి గారివా అని ఖచ్చితంగా అనుకుంటారు. ఖచ్చితంగా ఈ వీడియో ఉన్నటువంటి ఎలివేషన్ కానీ చూస్తే నువ్వు ఖచ్చితంగా అత్యద్భుతమైనటువంటి ప్రపంచానికి సేవ చేసినటువంటి అత్యుత్తమ మహిళ అనుకుంటారు. కానీ మనం చేసింది ఏంది? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసాం. ఎంతో మంది చదువుకున్న పిల్లల యొక్క భవిష్యత్తుని రోడ్డు
ఒరేయ్, బెట్టింగ్ యాప్లు శ్యామల గారు ప్రమో ప్రమోట్ చేశారే అనుకో, సరే చేశారు, ఓకేనా? చట్టం ఉంది, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. ఆవిడకి కూడా ఏదో నోటీసులు కూడా ఇచ్చినట్టున్నారు, ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఇందులో నీకొచ్చిన నొప్పేంది, నీకొచ్చిన నొప్పేంది, నీ బాధ ఏంది చెప్పు.
మీద దోశాం. ఎంతో మంది నిన్ను నమ్మి ఆ బెట్టింగ్ యాప్ల్లో పెట్టుబడి పెట్టి అందులో గేమ్స్ ఆడి కొన్ని వేల మంది పిల్లలు చచ్చిపోయారు. దానికి నీకు హారతలు పడతారా? పోనీ రాజకీయంగా నువ్వు ఓడదీసింది ఏంది? నాకు ఇప్పటికీ అర్థం కాదు ఏంటంటే, ఈ వ్యక్తి ఎవరైతే పేటిఎం ఐదు రూపాయలు తీసుకొని వచ్చాడో, పాత
మరి నువ్వెంత తీసుకుంటున్నావురా? అడెవడు కర్పూరం ఇచ్చినాడు అభిమానిని, చేతిలో కర్పూరం పెట్టి శ్యామలాకి ఇట్లా ఇట్లా తిప్పినటువంటి అభిమానిని పేటీఎం గడ అంటున్నావు. మరి నిన్నేమనాలి? నువ్వెంత తీసుకున్నావు? నువ్వు రెండు రూపాయల, వాడైనా ఐదు రూపాయలు, నువ్వు రెండు రూపాయలు అయి ఉంటుంది నాకు తెలిసి.
రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన కల్తీ మద్యం తాలూకు భూమి భూమి దాగొచ్చాడా, లేకపోతే త్రీ క్యాపిటల్స్ దాగొచ్చాడా, సెవెన్ హార్సెస్ దాగొచ్చాడా అనేది నాకు అర్థం కావడం వల్ల. ఏది దాగొచ్చాడో తెలియదు కానీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి మరి అక్కడెక్కడన్నా వినాయక స్వామి విగ్రహం పెట్టుంటే దిక్కు తెలియక దాన్ని చేతిలో పెట్టుకుని అడిదిరిగి ఇడిదిరిగి నీ దగ్గరకు వచ్చినట్టున్నాడు. పోనీ అక్కడ చెప్తున్నాడేమో, నువ్వు దాన్ని బాగా వాడుకున్నావమ్మా. అతనేమో ఆ మందు దాగి గిరా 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 తిరుగుతుంటే నువ్వు ఒక్కడ పరిగెత్తుకొచ్చి రెండు కెమెరాలు పెట్టించేసి అంతయ్యా అయ్యా ఏమి యాక్టింగ్, what performance ఇది. సవలా నీకు విషయం చెప్పాలా, హారతులు పట్టించుకోవడం, చిన్న పిల్లల చేత జగన్ మావయ్యా అని అర్పించుకోవడం, అట్టపెట్టెల మీద రాయించుకోవడం, జనాల చేత.
మిత్రులారా, వీడి భవిష్యత్ అసలు వీడి మాటలు కూడా ఇంక వినిపించడం అనవసరం. ఆల్రెడీ వీడి నాన్ సెన్స్ న్యూసెన్స్ రెండు తెలుగు తెలుగు రాష్ట్రాల ప్రజలు చూస్తున్నారు. వీడి వాయిస్లు వినిపించడానికి కూడా నాకు చాలా చిరాకుగా ఉంది, చాలా చండాలంగా ఉంది, చాలా ఎబ్బెట్టుగా ఉంది. ఒకటైతే చెప్తున్నాను, వీడి ఫ్యూచర్ అయితే నాకు కనపడుతుంది డెఫినెట్లీ. KIRAK RP గాడి ఫ్యూచర్ డెఫినెట్లీ నాకు కనపడుతుంది భవిష్యత్తులో. వీడు ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ గాడు ఏ రకంగా మాట్లాడాడు? వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు? కనీసం బెయిల్ ఇస్తున్నారా? వాడు ఎంతకాలం అవుతుంది బొక్కలోకి పోయి? As it is Borugadda Anil గాడి ఆత్మ ఈ KIRAK RP గాడిలో ప్రవేశించిందేమో అని నాకు చిన్న అనుమానం. ఎందుకో తెలుసా? బోరుగడ్డ అనిల్ గాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే తన మన ఆడు లేదు ఈడు లేదు ఆడ మగ చిన్న పిల్లల తేడా లేకుండా ఎలాంటి వ్యాఖ్యలు అయితే మాట్లాడాడో, యాజ్ it is వాడి ఆత్మని పుణికి పుచ్చుకున్నట్టుగా, వాడి శరీరాన్ని పుణికి పుచ్చుకున్నట్టుగా, అదే బోరుగడ్డ అనిల్ గాడే ఈ KIRAK RP గాడి శరీరంలో దూరినట్టుగా అంత దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు ఈ KIRAK RP గాడు. డెఫినెట్లీ అరే KIRAK RP వాడు చెప్తున్నా నేను, ప్రభుత్వాలు ఎప్పుడూ శాశ్వతం కాదు, ప్రభుత్వాలు ఎప్పుడూ శాశ్వతం కాదు. అన్న ఎన్టీ రామారావు గారి ప్రభుత్వాన్ని చూసాం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసాం, ఎన్ని ప్రభుత్వాలు చూడలేదు చెప్పు. ప్రభుత్వాలు ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. ఆల్రెడీ కూటమి మీద వ్యతిరేకత స్టార్ట్ అయిందని ప్రజలు డిస్కస్ చేసుకుంటున్నారు. రాజకీయ నాయకులు కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే మా ప్రభుత్వం అట్రప్లాప్ అయిపోయింది, ఈవీఎంలు మేనేజ్ చేసామనే నిజం రాహుల్ గాంధీ బయటకు తెస్తున్నాడు, మా సీన్ మాకు అర్థమైందని మూసుకొని కూర్చుంటున్నారా. నీకేం పోయే కాలం ఈ రకంగా లాండ్ ఆర్డర్కి ఇబ్బంది వచ్చేలా పెడుతున్నావు? ఎందుకు టార్గెట్ అవుతున్నావు? ఎందుకు ఫోకస్ అవుతున్నావు? పొరపాటును వైసీపీ కనుక రేపు అధికారంలోకి వస్తే కిరాక్ ఆర్పీగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు ఏడక పోయినా కూడా లాక్కొస్తారు నిన్ను. అర్థమైందా? అనవసరంగా నీ కుటుంబం అన్యాయం అయిపోతుంది, నిన్ను నమ్ముకున్నటువంటి భార్య బిడ్డలు అన్యాయం అయిపోతారు. ఇది మైండ్లో పెట్టుకొని నీ నోటిలో నుంచి వచ్చే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడు. రాజకీయంగా విమర్శలు చేయి, తప్పులేదు. నువ్వు అంతకు మించి మాట్లాడుతున్నావు, నీ ఇష్టం. నీ భవిష్యత్తు అయితే నాకు కనపడుతుంది, అందులో డౌటే లేదు. నాకే కాదు చాలామంది నీ భవిష్యత్తు ఏంటనేది ఒక క్లారిటీకి వచ్చేసారు. నీ ఇష్టం ఇంకా.